పాలకులపై దిక్కర స్వరంగా కెంగారమోహన్ రాసిన దుఃఖ సంచారి కవిత్వం నిలుస్తుందని, రైతుకు బాసటగా నిలిచే కవిత వ్యాఖ్యలు ఈ కవిత్వం నిండా పరుచుకున్నాయని ప్రముఖ కవి వెంకటకృష్ణ అన్నారు. గురువారం రాత్రి కర్నూలు కలెక్టరేట్ ముందున్న గాంధీ విగ్రహం ముందు కెంగారు మోహన్ రాసిన దుఃఖ సంచారి కవిత్వాన్ని పర్ల గ్రామానికి చెందిన రైతు అశోక్ రెడ్డి ఆవిష్కరించారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న రైతు వ్యవసాయ కార్మిక ఉద్యమాలకు సంఘీభావంగా సాహితీ స్రవంతి జిల్లా కమిటీ ఈ ఆవిష్కరణ సభ ఏర్పాటు చేశారు. నిర్వీర్యం చేసే విధానాల వల్ల రైతు తన అస్తిత్వాన్ని కోల్పోతున్నాడని, ప్రతి ఒక్కరూ రైతుకు బాసటగా నిలవాలని, ఈ దేశానికి వెన్నెముక అని చాటాల్సిన అవసరం ఉందన్నారు. ఆవిష్కరణ సభలో సాహితీ స్రవంతి నాయకులు జంధ్యాల రఘుబాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆవుల చక్రపాణి యాదవ్, నాయకులు ఎంపీ బసవరాజు, గౌరెడ్డి హరిశ్చంద్ర రెడ్డి, ఆవిజ వెంకటేశ్వర రెడ్డి, విజయముల తనకల వీరసం నాయకులు పాణి నాగేశ్వరచారి, రాయలసీమ ప్రచురణ సంపాదకులు మారుతి పౌరోహితం, కౌలుయస్ డిపి అజీజ్, సయ్యద్ జహీర్ అహ్మద్, యూటీఎఫ్ జిల్లా నాయకులు దొంతుల రాములు, సిపిఎస్ కన్వీనర్ షేక్ షావలి తదితరులు పాల్గొన్నారు.
ఎంత పాడినా కూడా తరగతి దుఃఖంగా మారిపోయిందని చెప్పేసి కవి దుఃఖ సంచారి పేరుతో కెంగార మోహన్ అనే కవి ఈ కవితలు రాశాడు. ఈ పుస్తకం కూడాను ఒకానొక రైతు చరిత్ర, ఒకానొక ప్రాంతంలో ఉన్న రైతు చరిత్ర, ఒకానొక ప్రాంతంలో రైతు ఓడిపోయి గెలవలేని స్థితిలో ఉన్నటువంటి రైతు చరిత్ర, ఆ గెలవలేని తనానికి కారణాలు ఏది, ఎవరు రైతుల కింద లాగేస్తున్నారు, రోజు ఎన్నో రీతులు మాట్లాడే ప్రభుత్వాలు, ఎన్నో విషయాలు చెప్పే ప్రభుత్వాలు, ఏమో పెద్దగా చేస్తున్నామని చెప్పి నడిచే ప్రభుత్వాలన్నీ కూడా ఆఖరికి ఏం చేస్తున్నాయి రైతులు అనే విషయము తేల్చుకున్నప్పుడు అది శూన్యమని, నిజానికి నెగిటివ్ గా చేస్తున్నారని, వాళ్ళు ఓడించడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పేసి రికార్డ్ అయిపోతుంది. అది నిజంగా కూడా నిలబడింది. ఆ నిజాన్ని ఒక దుఃఖ స్వరంతో, జాగ్రత్త స్వరంతో, కోపగ్ర స్వరంతో మాట్లాడుతున్న కవి గొంతులో నుంచి మనకు వినిపిస్తుంది. ఈ పుస్తకం దుఃఖ సంచారి పేరుతో రాసిన పుస్తకం ప్రధానంగా భారతదేశంలో కార్పొరేటీకరణ జరిగిపోతున్నటువంటి క్రమంలో ఆ కార్పొరేటీకరణ యొక్క ప్రబంధాల కింద నలిగిపోతున్న అనేక సమూహాలు, ముస్లిమ్స్ అయితేనేమి, రైతులైతేనేమి, ఆదివాసులు అయితేనేమి నలిగిపోతున్న చరిత్ర ప్రధానంగా రైతుల గురించి మాట్లాడుతుంది ఈ పుస్తకం. ఈ పుస్తకంలో ఉన్నటువంటి ఒక గొంతుగా ప్రారంభమే కార్పొరేటీకరణ శక్తులకు వ్యతిరేకంగా మాట్లాడాలని ప్రయత్నం చేస్తూ ఆ క్రమాన్ని ముందుకు తీసుకొచ్చిన తర్వాత ప్రధానంగా రాయలసీమ లాంటి ప్రాంతంలో ఉన్నటువంటి రైతులతో వేదన ఏంటి, ఆ వేదనలో నుంచి కరువు కూడా దానికి కారణమే అని ఆలోచన చెప్తూ స్థానీయ చరిత్రల్ని దాని ఎదిగిన తర్వాత వచ్చినటువంటి జాతీయ స్థాయిలో జరుగుతున్న చరిత్రను కలగలిపి మాట్లాడుతుంది. ఈ క్రమంలో ఒంటరిగా మారిపోతున్న రైతు యొక్క దుఃఖం మాత్రమే కాకుండా ఈ దుఃఖం ప్రతి పేజీలోనూ దుఃఖం ఆక్రోశం, ఆ దుఃఖం ఆక్రోశానికి వ్యతిరేకంగా ఏం ఉద్యమం చేయాలని చెప్పేసి చెప్పే మాటలు కనిపిస్తాయి.
దుఃఖం రెండు కలగలిసిన దుఃఖం. ఈ దేశంలో ఈ రోజు పరిస్థితి అలాగే ఉంది. ఒక దుఃఖం, విపరీతమైన దుఃఖంతో ఉన్నారు ప్రజలు. అదే సమయంలో దాన్ని ఎదుర్కొనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఆ ఎదుర్కొనే వాళ్ళ యొక్క బాసటగా నిలవాల్సిన అవసరం ఉంది. ఆ నిలబడే శక్తులు ఏవి అని చెప్పేసి ఈ కలగంగా మనకు తెలుసు. అందులో ప్రధానంగా రైతులు అని చెప్పేసి కవి అంటున్నారు. ఆ ప్రతిఘటనకు సంబంధించినటువంటి విషయాల్ని చెప్పే క్రమంలో కార్పొరేటీకరణ ప్రధానంగా చేస్తుంది. దాంతోపాటు ఈ దేశాన్ని కార్పొరేషన్ తమ జేబులో పెట్టుకొని కార్పొరేషన్ భుజాల మీద మోస్తూ కార్పొరేట్లకి దేశాన్ని గుడ్డగుర్తుగా అప్పగిస్తూ ఒక రాజ్యాధికారం జరుపుతున్నటువంటి కాషాయ ముక్కల గురించి కూడా మాట్లాడుతుంది. కాషాయ శక్తులన్నీ కూడా ఈ దేశంలో కార్పొరేట్లు మోస్తున్నాయి. ఈ రోజు ప్రధానమైన ఇది దుఃఖానికి కారణం ఈ కవి చెప్పే మాటల ప్రకారం ఈ దేశంలో కార్పొరేట్ స్వాములు, ఫైనాన్స్ స్వాములు, వాళ్ళు మోస్తున్న ప్రభుత్వాలు, ఈ ముగ్గురిని కలిపి ఈ పుస్తకంలో మాట్లాడుతున్న కవి ప్రధానంగా రైతుల్ని విముక్తి కలగాలంటే, నేరుగా రైతులు విముక్తి కలగాలంటే కార్పొరేట్లు మోస్తున్నటువంటి ఈ ఫైనాన్స్ స్వాముల రాజ్యాన్ని అంతం చేయమని చెప్పేసి ఆ ప్రతిజ్ఞ నిర్మితమని చెప్పేసి కోరుతారు. కాబట్టి ఇది నేరుగా ఒక ప్రజాస్వామిక కోసం కోరుకునే ఒక ప్రతిఘటనగా అనుకోవచ్చు. అది ప్రధానంగా చెప్తుంది. రైతుల నేపథ్యంగా, రైతులు నెపంగా చేసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి ఈ రోజు పెట్టేకిపోతున్నటువంటి, ఈ రోజు రాజ్యం ఏలుతున్నటువంటి, ఈ రోజు మూల మూలలోకి చొచ్చుకోపోతున్నటువంటి కార్పొరేట్ శక్తుల వాళ్ళను కొమ్ముగాసే కాషాయ శక్తుల యొక్క దిగంబరత్వాన్ని మీరు చూస్తే తప్ప నిజమైన దుఃఖానికి కారణం తెలియదు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఈ మూడు జగన్గా ఒక రాయలసీమ లాంటి ప్రాంతాన్ని జాతీయ స్థాయిలో పెరిగిపోతున్నటువంటి ఒక ఫాసిస్ట్ దుర్మార్గాన్ని కలగలిపి కార్పొరేట్ ప్రేమ్ చేస్తున్నాయని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ మూడు పాయల యొక్క ప్రతిఘటనల్ని ప్రజలు నిర్మించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఈ పుస్తకం చిన్న పుస్తకం, చాలా నేరుగా తమ వచనంలో ఈ కవి దేశంలో జరుగుతున్న అనేక పరిణామాల్ని రైతుల నెపంగా మాట్లాడుతున్నాడు. రైతుల నెపంగా దేశంలో జరుగుతున్న అన్ని అన్యాయాల్ని మాట్లాడుతున్నాడు. రైతుల నెపంగా ఈ దేశంలో జరుగుతున్నటువంటి అన్ని.